నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే మరో సంచలనమైన అంశాలను కూడా ఈరోజు చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా చూశారు, తెలంగాణ ఉద్యమం ఓ ఘట్టంగా మారిన తర్వాత ప్రభుత్వం అధికారాన్ని నిలుపుకోవడానికి మరో ఘట్టంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మహాకూటమి పేరుతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాజకీయాలలో ఎలా ఎంట్రీ ఇవ్వాలని అప్పటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన ఎపిసోడ్ కూడా మీరు చూశారు. సో తెలంగాణలో ఉద్యమాలు అనేది కొత్త కాదు అనేది నిరూపితమైంది. సో ఇలాంటి సందర్భాలలో మన తెలంగాణ గడ్డ మీద మరో ఉద్యమానికి నాంది పలికారు. తెలంగాణ గడ్డ మీద కనబడుతున్న ఈ ఉద్యమం నిజంగా కూడా చాప కింద నీరులా గట్టిగానే ప్రవహిస్తున్నది అనేది వాస్తవమైన విషయం. మీరు ఏ గల్లీకి వెళ్ళండి లేదా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడో ఒక చోట ఇగో ఈ విధంగా కనబడుతూనే ఉంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంది మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం తెలంగాణలో ఉధృతమవుతుంది. తెలంగాణలో మరో ఉద్యమానికి సిద్ధమవుతుంది. మార్వాడీలకు వ్యతిరేకంగా తెలంగాణ వాదులు ఏకమవుతున్నారు. బ్రతుకు తెరువు కోసం రాష్ట్రం వచ్చి ఇప్పుడు ఇక్కడి సమాజాన్ని బానిసలుగా చూస్తున్నారు. ఇక్కడి సమాజాన్ని బానిసలుగా చూస్తున్న వారిపై పూర్తి స్థాయిలో తిరుగుబాటుకు రెడీ అవుతున్నారు. ఇటీవల మోండా మార్కెట్లో ఓ దళితుడిపై జరిగిన దాడితో మార్వాడి గోబ్యాక్ నినాదం బలంగా వినిపిస్తోంది. మార్వాడి షాపులలో వస్తువులు కొనుగోలు చేయొద్దంటూ చర్చ మొదలైంది. తెలంగాణ ఆత్మగౌరవం కోసం మార్వాడి గోబ్యాక్ స్లోగన్ ఏదైతే ఉందో అది పురుడు పోసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మార్వాడి గోబ్యాక్ తెలంగాణలో మరో ఉద్యమం. మితిమీరుతున్న మార్వాడీల పెత్తనం. ఇటీవల అకారణంగా ఓ దళితుడిపై దాడి, జాతిని ఉద్దేశించి తిట్టిన వైనం. మార్వాడీలకు వ్యతిరేకంగా ఒకటవుతున్న తెలంగాణ వాదులు. మార్వాడి సంస్కృతి గోబ్యాక్ అంటూ నినాదాలు. మార్వాడి షాపులలో వస్తువులు కొనద్దంటూ చర్చ. తెలంగాణ ఆత్మగౌరవం కోసమే మార్వాడి గోబ్యాక్ స్లోగన్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పెత్తందారులకు వ్యతిరేకంగానే పోరాటం, న్యాయ పోరాటం చేసి తీరుతాం. ఫోన్ బెదిరింపులకు భయపడను, మాధవిలతకు పాకిస్తాన్ మీద ప్రేమ, హిందూ ముస్లింల పంచాయతీ పెట్టాలని చూస్తున్నారు తెలంగాణ షామ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ మాధవిలత ఉంది కదా, భారతీయ జనతా పార్టీలో ఉంటుంది. మొన్నటి వరకు ఎక్కడో కంటెస్ట్ చేసింది. బహుశా మీకు తెలిసి ఉంటే మొన్న మీరు రిమైండ్ చేసుకోరు, కానీ నాకు తెలిసినంత వరకు ఒక పొలిటికల్ లీడర్గానైతే నేను చూడా. తెలంగాణ సమాజం కూడా అవసరం లేదు. ఇష్టానుసారంగా ఏదో మీడియా ఉంది కదా, డిజిటల్ మీడియా ఉంది కదా, లేకపోతే శాటిలైట్ మీడియా ఉంది కదా, వాళ్ళు తీసుకొస్తున్నారు, మైకులు ముందర పెడుతున్నాం, ఊదరగొచ్చే ఉపన్యాసాలు ఇస్తున్నాం, అద్భుతమైన స్పీచ్లు ఇస్తున్నాం అంటే కరోనా సమయంలో వాళ్ళకి సంబంధించిన దవాఖానా పంచాయతీ అందరికీ తెలిసిందే కదా. ఆ తర్వాత ఇప్పుడు ఎంతవరకు వాళ్ళు పోటీ చేసిన నియోజకవర్గం కానీ ఆ పార్లమెంట్ పరిధికి సంబంధించి ఏ మేరకు సేవ చేసిర్రండి ఒకసారి పోయి అడగండి.
అడగండి, నేను కూడా వేస్తా రేపటి నుండి 4 నామాలు పెట్టి, 2 బొట్లు పెట్టి, మెడలో ఒక రుద్రాక్ష వేసి, లేకపోతే ఇంకోటేసి నేను కూడా హిందుత్వ వాదానికి సంబంధించి బలంగా వినబడతా. మామూలుగా కాదు. మళ్ళీ హిందూ వ్యతిరేకులు అందరి దగ్గర పోయి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బుల కట్టలు తీసుకొచ్చుకున్న వాళ్ళు కూడా కార్లల్లో దొరికిళ్ళు. మీకు కూడా ఈ విషయం తెలిసిన విషయమే. హిందుత్వ నినాదంతో హిందువులకే టోపీ పెడుతున్న కొంతమంది ముసుగు తొలగించండి, నేను చెప్తున్నా కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మార్వాడీలకు సంబంధించిన షాపులు చూడండి. మీరు గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్తే టీ షాపులు వాళ్ళే కనబడతాయి, స్వీట్ షాపులు వాళ్ళే కనబడతాయి, బేకరీలు వాళ్ళే కనబడతాయి, హోటల్స్ వాళ్ళే కనబడతాయి. ఇక హైదరాబాద్కు వస్తే కిరాణం కోటులు వాళ్ళే, షాపింగ్ మాల్లు వాళ్ళే, బంగారం షాపులు వాళ్ళే. ఇక ఎక్కడి పోయినా వీళ్ళ దందానే కనబడుతుంది. తెలంగాణ సంపద అంతా దోసుకొని పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ మార్వాడి షాపులకు సంబంధించి ఏదైతే మొన్న జరిగిన ఒక వీడియో యథార్థమైన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ వీడియోకు సంబంధించి ఆ వస్తువుల నాణ్యత, వస్తువులకు సంబంధించి ఒక అతను ఏ విధంగా వీడియో తీస్తారో చూసాం. అదేవిధంగా ఆ దళితులకు సంబంధించి ఆ దళిత బిడ్డపై దాడి కూడా చూసాం మోండా మార్కెట్కు సంబంధించి. ఇంకొక విషయం ఏంటంటే మరొక విధంగా పాట పాడితే కూడా, మార్వాడీలకు వ్యతిరేకంగా పాట పాడితే కూడా పూర్తి స్థాయిలో కూడా ఎస్ఓటి పోలీసులమని చెప్పి అరెస్టు చేసిన దాఖలాలు కూడా చూసాం. ఇక దానితో పాటుగా తెలంగాణ శ్యామ్కు సంబంధించి పోరాటం ఏ విధంగా చేస్తున్నాడు, ఉధృతంగా ఏ విధంగా చేస్తున్నాడు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సరే, దీంట్లోకి సంబంధించిన స్టోరీ ఏంది, ఆ డెప్త్ ఏంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రాంతం అన్ని ప్రాంతాలు, కులాలు, మతాలకు సామరస్యంగా ఉండేది. కానీ ఇప్పుడు కొంతకాలంగా మార్వాడీల పెత్తనం పెరిగిపోతుంది. మితిమీరిపోయి హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. బతుకు తెరువు కోసం వచ్చి బతుకుతామన్న విషయం మర్చిపోయి ఇక్కడి ప్రాంత బిడ్డలపై విచక్షణంగా ప్రవర్తిస్తున్నారు. దాడులు చేస్తూ బూతులు తిడుతూ రెచ్చిపోతున్నారు. కుల వివక్షతో దూరం పెడుతున్నారు. అంటరాని వాళ్ళుగా చూస్తుండడంతో తెలంగాణ సమాజం మండిపడుతుంది. మార్వాడీ గోబ్యాక్ నినాదానికి పునాది పడుతుంది. ఇటీవల హైదరాబాద్ మోండా మార్కెట్లో కారు అడ్డు పెట్టిన ఒక మార్వాడిని తీయమంటే ఎట్లా రెచ్చిపోయిందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశానికి సంబంధించి నిజంగా కూడా చాలా ప్రాంతాల నుండి వస్తారు. భారతదేశంలో నుండి చాలా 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 ప్రాంతాలలో నుంచి ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వస్తారు. అది వాస్తవమైన విషయం. వాళ్ళ పొట్టకుటి కోసం కావచ్చు, జీవనోపాధి కోసం కావచ్చు, వాళ్ళ కుటుంబాల కోసం కావచ్చు, మరే ఇతర అవసరాల కోసం ఇక్కడ పనిచేయొచ్చు కాక. కానీ ఈ గడ్డలో పుట్టి ఈ మట్టి వాసన తెలిసి ఇక్కడి రోషం పౌరుషం ఉన్న మన తెలంగాణ వాదిపై, మన తెలంగాణ బిడ్డ మీద కారు తీయమన్నందుకు ఎంత దారుణంగా రాక్షసంగా ప్రవర్తించిలో మీరు చూసిల్లు. అదేవిధంగా ఒక షాప్కి సంబంధించి ఎలాంటి వస్తువులు ఇస్తున్నారు అంటే మీరు చూసిల్లు. దాంతోపాటు ఉద్యమం చేస్తున్న షామ్కు ఎట్లా బెదిరింపులు వచ్చినాయో కూడా మీరు అందరూ చూసిల్లు. మీరందరూ చూసే ఉంటారు. ఎందుకంటే ఏం రా బాబు, ఏం రా బాబు, ఏం రా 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 అని ఎట్లా పలుకుతారో వాళ్ళ అహంకార పూరితమైన ధోరణి మీరు చూసిల్లు.
సో ఇక్కడ తెలంగాణలో నిజంగా కూడా మన సంస్కృతి మెల్లమెల్లగా కూడా ఏది పాతరేసే ప్రయత్నం చేస్తున్నారు. కొత్త సంస్కృతి నాందు పలుకుతున్నామంటూ మరో రకమైన పెత్తనంతో మన మీదకి వస్తున్నారు. మీరు చూడండి, చాలా చోట్ల, చాలా చోట్ల చూడండి, మనల్ని అంటరాని వాళ్ళగా చూస్తున్న వైనం చాలా చోట్ల కనబడుతుంది మీకు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బ్రతుకుదెరువు కోసం ఉన్న చాలామంది కూడా మనల్ని ఏ విధంగా చూస్తారో కూడా చూడరు. చాలా షాపులలో అరే బాబు, ఒరే బాబు, ఎరే ఏమ్రా ఏమ్రా అది ఇది అంటూ ఇలాంటి పదాలు మీరు అందరూ కూడా ఎక్కడికైనా షాపులకు, మార్వాడి షాపులకు వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా కూడా వినబడతాయి. సో ఈ ఉద్యమం కూడా అవసరం, నిజంగా ఈ ఉద్యమం అవసరమే. ఎందుకంటే మన పొట్ట మీద కొడుతున్నారు. అరే అమెరికాలో ట్రంప్ను అధ్యక్షుడిగా చేస్తేనే మన భారతదేశానికి సంబంధించి వెళ్ళిపోమంటాడు దేశంగా దేశంలో. మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా మొత్తం వాళ్ళ వ్యాపారాలే చెలరేగిపోతే ఇక్కడ సంపాద అంతా వాళ్ళే దోసుకుని పోతే మన మీద పెత్తనం చేయడానికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి. గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా పాపులేషన్ వైజ్గా చూద్దాం, లేదా హైదరాబాద్ను మాకు వదిలేయండి, ఇది తెలంగాణ వంచుకుంటే మీరు ఇతర జిల్లాల నుంచి వంచుకోండి అని రకరకాలుగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎట్లా కుట్రలు చేసిల్లో మన మీద, అయినప్పటికీ మనం ఏ విధంగా విజయం సాధించామో కూడా చూసాం. గట్లనే గీవుల పెత్తనం కూడా ప్రతి గల్లీలో, ప్రతి కార్పొరేషన్ ఎక్కడికి పోయినా ఉంటుంది వీళ్ళది. మీరు చూడురి, గల్లీకి ఒక 50 షాపులు కనబడకపోతే నన్ను అడుగురు. గల్లీ గల్లీకి మీరు ఎక్కడ చూసినా వీళ్ళే కనబడతాయండి. ఇది వాస్తవమైన విషయం. సో మొత్తానికి తెలంగాణలో మరో ఉద్యమానికి అయితే నాంది పలికిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ రెండు పరిణామాలను కనుక మీరు పూర్తి స్థాయిలో చర్చిస్తే, సరే వాళ్ళు ఉపాధి కోసం వచ్చిల్లా, బ్రతుకు తెరువు కోసం వచ్చిల్లా, ఇంకా దేనికి వచ్చిల్లు, ఇంకా దేనికి వచ్చిల్లు, ఎట్లా వచ్చినా పర్వాలేదు. కానీ మన మీదనే పెత్తనం చేస్తూ, మన వాళ్ళనే దూషిస్తూ, మన వాళ్ళనే కొడుతూ, మన వాళ్ళ మీదే దాడులు చేస్తే మాత్రం ప్రభుత్వం సైలెన్స్గా ఉండడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది చాలా క్లారిటీగా చెప్తున్నాం, మంచి పద్ధతి.